ప్రతి ఒక్కరిలోనూ ఫోన్ ట్యాపింగ్ భయం, తన పర భేదాలు లేకుండా నిరంతర నిఘా, సెల్ ఫోన్లకు దూరంగా ఉంటున్న నేతలు, ఉన్నతాధికారులు జగన్ పాలనలో 5 ఏళ్లుగా ఇదే పరిస్థితి అని చెప్పడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగు అనేటువంటిది మనకి అందరికీ గుర్తొచ్చేది ఓటుకు నోటు కేసు అప్పుడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా నీ దగ్గర సిబిఐ, నీ దగ్గర సిఐడి, నా దగ్గర సిఐడి, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇది పెద్ద కేసు అవుతుందని చెప్పడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే 5 ఏళ్ల నుంచి మాట్లాడినటువంటి మన పచ్చపత్రికలు ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, లేకపోతే ఈ ఛానల్స్ ఎవరైనా సరే ఇవాళ రోజున ఫోన్ ట్యాపింగ్ భయము అని చెప్పడం అనేటువంటిది మనమంతా కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి విషయం. అంటే ఇది ఒక రకంగా విషం కక్కటం తప్ప ఇంకేముంటుంది. ఇప్పటిదాకా కూడా మనం చూసినట్టుగా ఇవాళ ఆంధ్రజ్యోతో ఈనాడో వాళ్ళు ఇప్పటివరకు ఇటువంటి దాని మీద రాయలేదు. ఇంకొకటి కూడా పెగాసిస్ అనేటువంటి దాని మీద కూడా ఆ రోజున చంద్రబాబు గారి మీద ఒక కేసు కూడా, అంటే ఆయన యొక్క ఏబి వెంకటేశ్వరరావు గారో లేకపోతే ఎవరో వాళ్ళ మీద అటు ఇటుగా ఆరోపణలు వచ్చినాయి. ఆ పెగాసస్ అనేటువంటిది తీసుకొచ్చారు.